Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యెరూషలేములో, ఇశ్రాయేలు దేశములోని యెరూషలేము పట్టణంలో మూడవ మందిరాన్ని ఇప్పటికిప్పుడు కట్టటానికి మరి ఆటంకాలు ఏమున్నాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, మనం కనుక గమనించినట్లయితే ఎప్పటికప్పుడు మరి రేపు యెరూషలేము మందిరాన్ని కట్టేస్తారు, ఎల్లుండి కట్టేస్తారని చాలా న్యూస్లు మనం వింటూ ఉంటాం. కొంతమంది అయితే ఆల్రెడీ సీక్రెట్గా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, బయటకు కనిపించట్లేదని మాట్లాడేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, మరి నిజంగానే ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులలో అది కట్టడము సాధ్యమవుతుందా? మరి సాధ్యము కాకపోతే కనుక ఏమిటి దానికి ఉన్న అంతరాలు అనేది మనము ఒకటొకటిగా తెలుసుకుందాం. దీనికి మూడు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ది political and G geographical reasons, అంటే ఈ యొక్క రాజకీయ పరమైన కారణాలు. రెండవది స్పిరిచువల్ రీజన్స్, అలాగే మూడవది వచ్చి రిలీజియస్ రీజన్స్, అంటే మతపరమైన కారణాలు. ఈ మూడు కారణాలు ఏంటనేది చాలా త్వరగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే మొదటిగా పొలిటికల్ రీజన్స్ కనుక మనం చూసినట్లయితే ఇప్పుడున్న ఏదైతే మందిరము కట్టబడాలో ఆ స్థలములో ముస్లింలకు పవిత్రమైన రెండు కట్టడాలు అక్కడ ఉన్నాయి. ఒకటి డోమ్ ఆఫ్ the rock, రెండవది అల్ అక్సా మసీదు. అయితే వారు ఎంతగానో దానిని, ఈ స్థలాలను పవిత్రంగా వారు ఎంచుతారు. అయితే ప్రియులారా, ఇప్పుడు ఏమాత్రము వాటిని కదిలించే ప్రయత్నము చేసినా అది ఇంటర్నేషనల్ ఇష్యూగా మారుతుంది. మూడవ ప్రపంచ యుద్ధానికి అది దారి తీసినా కూడా ఆశ్చర్యము లేదు. అయితే ఇశ్రాయేలు దేశం అంతా కూడా మరి ఇశ్రాయేలీల ఆధీనములో ఉన్నప్పటికీ కూడా ఈ పర్టికులర్ ప్లేస్, ఆ temple mount, ఆ ప్లేస్ అంతా కూడా ఎక్కడైతే మందిరము నిర్మించబడాలో అది ఇశ్రాయేలీల కంట్రోల్లో లేదు. ఎవరి కంట్రోల్లో ఉందంటే జోర్డాన్ సిటిజన్షిప్ అండర్లో ఉన్న ఇస్లామిక్ వక్ఫ్ బోర్డు కంట్రోల్లో ఆ స్థలం ఉంది. అయితే వారిని కాదని ఏది కూడా వీరు చేయటానికి లేదు. యూదులు అక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవటానికి కూడా వారికి అనుమతి లేదు. కేవలము మహమ్మదీయులకు మాత్రమే అక్కడ ప్రవేశం ఉంది. ఈ యొక్క ఇశ్రాయేలీ గవర్నమెంట్ కూడా మరి ఎవరిని అక్కడికి వచ్చి యూదులు వచ్చి తమ మతపరమైన కార్యాలు చేయటానికి అయితేనేమిటి, ప్రార్థనలకు అయితేనేమిటి, వారి సొంత గవర్నమెంటే వారికి అవకాశము ఇవ్వదు అనేది మనం గమనించాలి. ఎందుకంటే ఒకసారి వీరు మందిరము నిర్మించటము వైపు ఏమాత్రము అడుగు వేసినా ఖచ్చితముగా అక్కడ ఉన్నవారు, ముఖ్యంగా మహమ్మదీయ సహోదరులు తిరుగుబాటు చేసే ప్రయత్నం చేస్తారు. మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉన్న ఈ మహమ్మదీయ దేశాలన్నీ కూడా వారి పైకి విత్ ఇన్ మినిట్స్లో పోరునకు సిద్ధమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒక గ్లోబల్ ఈ యొక్క బ్యాక్లాష్కి ఇది కారణం అవుతుంది అనేది గమనించాలి. అందుకని ఆ కారణం చేత ఇప్పుడు అక్కడున్న కట్టడాలు తొలగించకుండా నూతన కట్టడం అనేది అసాధ్యం. ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితుల్లో ఆ కట్టడాలను తొలగించడము కూడా సాధ్యమయ్యేటటువంటి విషయము కాదు. ఇవి పొలిటికల్ కారణాలు. రెండవది స్పిరిచువల్ కారణాలను కనుక మనం అన్వేషణ చేసినట్లయితే దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, అలాగే రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలను కనుక మనం చూసినట్లయితే ఈ ఎండ్ డేస్లో అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి రాకడ దినాలలో అక్కడ ఒక మందిరము ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఇదే మందిరములోనికి ఈ యాంటీ క్రైస్ట్, అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి ప్రవేశించటము, మరి అక్కడున్న బలిని నైవేద్యాన్ని అతడు నిలిపివేసి నాశనకరమైన హేయ వస్తువును అక్కడ నిలబెడతాడు అని దేవుడి లేఖనాలు క్లియర్గా తెలియజేస్తున్నాయి. కాబట్టి అతడు వచ్చి అక్కడ కూర్చోవాలి కాబట్టి అక్కడ వచ్చి మందిరములో అతడు తన యొక్క కార్యకలాపాలను మరి సాగించే విధానము కూడా బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి ఆ సమయానికి ఖచ్చితంగా ఇశ్రాయేలు దేశంలో ఒక మందిరం ఉండాలి ఎండ్ టైమ్స్లో దేవుని యొక్క లేఖనాల నెరవేర్పు. అయితే పిల్లరా, ఈ మందిరము ఎప్పుడు కట్టబడుతుంది అంటే ఇంకా చాలా ప్రొఫెటిక్ ఈవెంట్స్ మరి జరగాల్సిన అవసరం ఉంది. దానియేలు తొమ్మిది ఇరవై ఏడు, అలాగే రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాల గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఆ వచనాల ప్రకారం ఒక వ్యూ ఏంటంటే మొదట క్రీస్తు విరోధి అనేటటువంటి వ్యక్తి బయలుపడాలి, బయలుపడిన తర్వాతే మందిరము కట్టబడుతుందని చాలా మంది అభిప్రాయపడతారు. ఎందుకంటే దానియేలు తొమ్మిది ఇరవై ఏడులో కూడా ఒక శాంతి ఒప్పందం గురించి రాయబడి ఉంది. ఈ అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి ఇజ్రాయేలు దేశముతో ఒక శాంతి ఒప్పందాన్ని అతడు నెలకొల్పుతాడు. బహుశా ఆ ఒప్పందము కారణంగానే అంటే ఈ మహది మహమ్మదీయులకు అలాగే అక్కడ ఉన్న యూదులకు ఇక ఇక వేరియస్ గ్రూప్స్ కు వారి మధ్యన ఒక సంధిని అతడు ఏర్పాటు చేస్తాడు. ఆ సంధి తర్వాతే మందిరము కట్టుకోవటానికి వారికి పర్మిషన్ దొరుకుతుంది, అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితులకు భిన్నమైన పరిస్థితులు అప్పుడు ఏర్పడతాయి అనేది ఆ వచనాల ఆధారంగా ఒక వ్యూగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు మందిరము కట్టబడటానికి ఉన్న రెండవ కట్టబడటానికి ఉన్న ఆటంకాలలో రెండవ కారణం ఏమిటంటే ఒక వ్యూ ప్రకారము ఇంకా చాలా బైబిల్ ప్రవచనాలు అనేవి నెరవేరవలసి ఉన్నది. ఇక మూడవది ఈ యొక్క రిలీజియస్ రీజన్స్ అంటే మతపరమైన కారణాలను కనుక మనం చూసినట్లయితే ఇప్పటికిప్పుడు మందిరం నిజంగానే కట్టేసిన ఆ మందిరములో ప్రవేశించుటకు ఏ యూదుడికి అర్హత ఉండదు. వారు అపవిత్రులుగానే ఎంచబడతారు. మరి వారు ఎప్పుడు పవిత్రీకరించబడతారు? నిజమైన నాణ్యమైన మరి కాడి మోయనిది ఒక మంచి ఎర్రని పెయ్యి వారికి దొరకాలి, దాన్ని బలివ్వాలి. ఆ చితాభస్మమును నీళ్లలో కలిపి వారిపైన జల్లినప్పుడు వారు శుద్ధీకరించబడతారు. ఈ కార్యము తర్వాతే మందిరములోనికి ప్రవేశించుటకు వారికి అర్హత ఏర్పడుతుంది. లేకపోతే అది లేకుండా వారి మందిరములోనికి అపవిత్రులుగా ప్రవేశించరు. ఎందుకంటే అది పరిశుద్ధ స్థలము, పవిత్ర స్థలము. వారు తమను తాము పరిశుద్ధ పరుచుకునే మందిరంలోనికి ప్రవేశించాల్సిన అవసరత ఉన్నది. కాబట్టి ప్రస్తుతానికి ఎర్రని పెయ్యల బలి అర్పణ అనేది జరగలేదు. ఇప్పుడున్నటువంటి ఎర్రని పెయ్యలు కూడా అవి బలికి ఉపయోగపడవు. ఇన్వాలిడ్ గా అఫీషియల్ గా temple institute గడిచిన ఆగస్టులోనే ప్రకటించటము జరిగింది. అయితే గమనించండి, యూదులలోనే ఈ విషయాలపైన చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వారే రకరకాల ఉద్దేశాలను బయట పెడతా ఉండటాన్ని మనము ఎప్పటి నుంచో గమనిస్తాము. అయితే ఈ ఆర్థోడాక్స్ జ్యూస్ని కనుక పక్కన పెడితే ఎప్పటి నుంచో అక్కడ రబ్బీలుగా ఉన్నవారైతే ఏంటి, అలాగే మతపరమైన అంశాలలో ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవారైతేనేమిటి, వాళ్ళు అభిప్రాయపడేది ఏమిటంటే ఇప్పుడుకిప్పుడు మనము మందిరము కట్టడం వల్ల ఉపయోగం లేదు, దాని వలన ఇంకా వేరే సమస్యలు కొని తెచ్చుకోవలసిన అవసరత ఏర్పడుతుంది. ముందు మెస్సియా బయలుపడాలి, మెస్సియా బయలుపడిన తర్వాత మనము మందిరము కట్టినట్లయితే అది పెర్ఫెక్ట్గా ఉంటుంది ఆ యొక్క టైం లైన్ ప్రకారం అని వారిలో అత్యధికమైన జ్ఞానము గలవారు అభిప్రాయపడతా ఉండటాన్ని మనము గమనిస్తాము. అయితే ప్రియులారా, ఈ సబ్జెక్ట్ అనేది చాలా వైడ్ స్ప్రెడ్ సబ్జెక్ట్. ఏ సబ్జెక్టు? మెస్సియా వచ్చిన తర్వాత మందిరము కట్టబడాలా, మందిరము కట్టబడిన తర్వాత దానిలోనికి మెస్సియా వస్తాడా? అసలు బైబిల్ లేఖనాలు ఏం చెప్తున్నాయి అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఆ అంశం గురించి కూడా మీకు ఒక వీడియో కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మెస్సియా ముందా, అలాగే కట్టబడనై ఉన్న మూడవ మందిరము ముందా అన్న దాని గురించి కూడా మనం లేఖనాల ఆధారాలతో పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే కట్టబడుతున్న యూదుల మందిరంతో మనకేం సంబంధం అంటే మనకేం సంబంధం లేదు. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, మందిరాన్ని పడగొడితే మూడవ మూడు రోజుల్లో దాన్ని లేపుతానని. అంటే ఆయన తన శరీరం అనే మందిరము గురించి మాట్లాడాడని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అయితే ప్రియులారా, మనందరము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు నాయకుడుగా ఉన్నటువంటి విశ్వమందిరములో మనం సభ్యులమై ఉన్నాం. ఆయనను వివాహము చేసుకోనున్న సంఘ కన్యకలోని భాగాలమై ఉన్నాం మనందరం. అయితే మనకి ఈ కట్టడాలతో, ఈ రాళ్ల చేత కట్టబడిన మందిరాలతో మనకి ఎటువంటి సంబంధం లేదు. I very well agree with that. అయితే విషయం ఏమిటంటే ఇవన్నీ కూడా అసలు కార్యము జరగటానికి ముందొచ్చే సూచనలలాగా కనబడతా ఉన్నాయి కాబట్టి వీటి మీద దృష్టిని కేంద్రీకరిస్తా ఉన్నాం అనేది గమనించండి. పొగొస్తా ఉంది అంటే ఎక్కడో నిప్పు అంటుకుందనేది అర్థం. ఇప్పుడు మబ్బులు కనిపించింది అంటే వర్షము రాబోతా ఉంది అనే దానికి ఒక సూచన. అప్పుడు ఏం చేస్తారు, చాలా మంది పైన ఆరేసుకున్న బట్టలను అయితే కానీ ఇంకా వడియాలు గిడియాలు ఏమైనా ఎండబెట్టుకుని వాటన్నిటినీ కూడా తెచ్చి ఇళ్లల్లోకి సర్దుకునే ప్రయత్నం చేస్తారు. వర్షం వచ్చిందా రాలేదు, మరి ఎందుకు ఈ కార్యాలు చేశారంటే మబ్బు వచ్చింది అంటే వర్షం రావటానికి అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి అవి పాడవకుండా ఈ రకమైన కార్యాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనము ఆ విశ్వమందిరములోనికి ప్రవేశించబోతున్నాం. దానికంటే ముందు జరగాల్సిన కొన్ని ప్రొఫెటిక్ ఈవెంట్స్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ట్రాక్ చేయడానికి కలిగిన కారణము మరి సూచనలుగానే మనము క్రైస్తవులము వీటిని చూస్తున్నాం అనేది గమనించండి. అది బైబిల్ కాలంలో గ్రంథములో కూడా వసంతకాలము రావటానికి ముందు సూచనలు ఉంటాయి. పక్షులు ఎటువంటి శబ్దాలు చేస్తాయి, ఎట్లా కిలకిలమంటూ అవి గానాలు వినిపిస్తాయి అనేది వసంతకాలము రావటానికి ముందు ఆ చెట్లు ఎట్లా చిగుర్చబోతా ఉన్నాయి, వీటన్నిటి విషయాలను గురించి కూడా బైబిల్ ప్రస్తావిస్తుంది. కాబట్టి ఒక సూచనగా మాత్రమే వీటిని మనము చూస్తున్నాం. కాబట్టి మూడవ మందిరం ఇప్పటికిప్పుడు కట్టబడటానికి పొలిటికల్ రీజన్, కట్టబడకపోవటానికి ఉన్న ఆటంకాలలో పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి, స్పిరిచువల్ రీజన్స్ ఉన్నాయి, అలాగే మతపరమైన రిలీజియస్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కట్టడం అసాధ్యము అయినప్పటికీ ఒకవేళ యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రాకడకు సమయం అయిపోతే కనుక ఈ ఆటంకాలన్నీ కూడా ఒకదాని ఒకటి రోజులలోనే క్లియర్ అయ్యేటువంటి అవకాశము ఉన్నది అనేది గమనించండి. ఇవన్నీ కూడా ఇప్పుడు దేవుని చేతిలో ఉన్నాయి, దేవుని టైం లైన్లో ఉన్నాయి. ఆ టైం లైన్ని దేవుడు అనుమతిస్తే టకటక అన్ని అంశాలకి క్లారిటీ వచ్చి మందిరము కట్టబడుట అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇది వివరణ. మరల తర్వాత వీడియోలో మనము అసలు మందిరము ముందా లేక యాంటీ క్రైస్ట్ ముందా అనే విషయాన్ని గురించి కూడా రానున్న రెండు మూడు రోజుల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మనకి పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.